గుడ్ మార్నింగ్ మై నేమ్ ఇస్ అర్చన ఐ'm studying 5th క్లాస్ favorite party జరుగుతున్నా గుడ్ మార్నింగ్ సర్ నేను ఐదు సంవత్సరాలు చదువుతున్నాను ఈ బల్లో చదువుకున్నప్పుడు అనుభవం ఎట్లా జరిగిందని చెప్తా ఫస్ట్ బడికి వచ్చిన వచ్చినప్పుడు ఫస్ట్ బడికి రాబద్దు ఇప్పుడు కొండలు అలవాటై అలవాటై బడికి వచ్చిన వచ్చిన తర్వాత ఎగ్జామ్స్ వస్తేనే భయం భయం ఉండేది ఇప్పుడు ఏం భయం లేదు క్లాస్ లో సిక్స్ మెంబర్స్ ఫిఫ్త్ క్లాస్ లో అనే అమ్మాయి ఉండేది ఫస్ట్ బాగా భయపడేది భయపడుతుంటే భయపడకు అని చెప్తే పని చెల్లి అమ్మ కూడా చాలా బాగా చదువుకుంటుంది ఫిఫ్త్ క్లాస్ సెకండ్ క్లాస్ థర్డ్ ఫోర్త్ వాళ్ళు మేము వెళ్ళిపోతున్నాం కాబట్టి మా లెక్కన అందరూ మంచిగా చదువుకొని క్లాస్ లీడర్ అస్టర్ చక్కగా చదువుకోవాలని కోరుకుంటున్నాను వైష్ణవి సెకండ్ క్లాస్ మనం చెప్పిన పని చేస్తే పెద్దవారి మాటలను వింటున్నాము చాలా ఇష్టం నాకు ఫస్ట్ టీచర్ చెప్పినప్పుడు ఏదోలా అనిపించేది రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఇంకొక అంతా అర్థమైంది టీచర్ చెప్పేది ఎప్పుడైనా మన మంచి కోసం అందుకే టీచర్ చెప్పినది చెయ్యండి టీచర్ క్లాస్లో ఉన్నప్పుడు మీరు క్లాస్ చాలా మంచిగా అవుతుంది నేను టీచర్ కావాలని కోరుకుంటున్నా మా నాన్న కూడా చాలా ఇష్టం టీచర్ అంటే ఎప్పుడు నేను అడిగినా టీచర్గా టీచర్గా అంటాను ఫస్ట్ లో మా బడి మొత్తం పలిగి కలర్ లేకుండా చెత్త చెత్త ఉండేది సార్ వాళ్ళు పెయింటింగ్ అందరికి నమస్కారం మై నేమ్ సచనా ఐ ఆంగ్ ఫిఫ్త్ క్లాస్ ఆశీస్ బాయ్ స్కూల్ ఎంపీపీఎస్ వీరాపూర్ కాటారం జయశంకర్ భూపాల్ సింగ్ కాబట్టి ఇప్పుడు రైమ్స్ రాని అలు గుంతలు పదాలు బస్సు ఒక అమ్మాయి తెచ్చి దాన్ని పక్క కొట్టి కళలు కళలు అన్నట్టు టీచర్ డాక్టర్ ఇంజనీరింగ్ ఇట్లా దీని ఐటింగ్ చేసిన రోజు అయితే చాలా అప్పటి నుంచి చాలా మంచిగా చదువుకుంటున్నారు బొమ్మలు చూసుకుంటా ఫస్ట్ క్లాస్ వాళ్ళు కానీ అందరూ చక్కగా చదువుకుంటారు ప్లస్ నాకు టీవీ వచ్చింది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు కొంచెం మార్పు కూడా వచ్చింది ఫస్ట్ లో డల్లుగా ఉండే మా వాళ్ళు టీవీ వచ్చిన వల్లే టీవీలో ఈఎల్ఎఫ్ కొన్ని కొన్ని మంచి ఇన్నాం కాబట్టి మంచిగా అందరు కూడా మంచిగా చదువుతున్నారు ప్లస్ మళ్ళా పాటలు పాటలు కూడా నేర్చుకున్నారు మా తర్వాత ఏం లేదు ఏం చేసుకోమంటే వచ్చేస్తుంది ఏ దీన్ని డి దీన్ని సి దీన్ని డి ఈ ఎఫ్ జి హెచ్ ఐ జే కే ఎల్ ఎం ఎన్ ఓ ఈ విధంగా మనం అక్షరాలను పిల్లలకు నేర్పవచ్చు వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది చిన్న పిల్లలు ఈ విధంగా గీతలోనే అక్షరాలు చేస్తాయని చెప్పి సులభంగా వాళ్ళంతా ఇంగ్లీష్ నేర్చుకునే అవకాశం ఉంటుంది కానీ నాకు సీట్ వచ్చింది కానీ మా డాడీ బాగా దూరం ఉన్నారు పంపేలే ఇప్పుడు ఎగ్జామ్ రాసిన తెలియదు పేరు అయితే పాస్ అయితే మీ ఇట్లా వస్తే పోండి కొన్ని రోజులు ఒక నెల దాకా కొంచెం బాధ అనిపిస్తుంది బాగా అనిపిస్తుంది కానీ కొన్ని రోజులు ఉన్న తర్వాత మీకే ఫ్రెండ్స్ అవుతారు అక్కాయిలు ఉంటారు ఏదన్నా మీరు చేయలేకపోతే అక్కాయిలు కూడా ఇస్తారు కాబట్టి హాస్టల్ పోండి మంచిగా చదువుకోండి ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళిపోతున్నాం కాబట్టి చాలా బాధగా ఉంది మిస్ కూడా ఎక్కువ మమ్మల్ని సెకండ్ క్లాస్ వాళ్ళు బాగా చూసుకునేట చాలా బాగా అంటే మేము వెళ్ళిపోతున్నాం అనగానే మా దగ్గరకు వచ్చి రోజు ఏడ్చేటండు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికి ధన్యవాదాలు